ల్యాండ్, మైను, వైను, శాండ్ అన్నింటినీ దోచేశారు. ఇలాంటి చెత్త పనులు చేయడంలో మీతో నేను పోటీ పడాలని వైకాపా నేత జగన్ ఉద్దేశించి చంద్రబాబు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎవరు దోచేశాడు? గాలకి, బఫూన్ గాలకి, తెలుగుదేశం పార్టీ బినామీ గాలకి, లుల్లు గాలకు, లేదంటే ఇంకొక మంచి కార్యక్రమం నిన్ను చూస్తే గుర్తొచ్చే చెప్పు. వెన్నుపోట్లు, మోసాలు, కుట్ర. రాజధానికి ప్రధానమైన అడ్డంకి నువ్వు. కొంచెం అటు గడ్డి పెట్టండి. ల్యాండ్, మైను, వైను, శాండ్ అన్నింటినీ దోచేశారు. ఇలాంటి చెత్త పనులు చేయడంలో మీతో నేను పోటీ పడాలని వైకాపా నేత జగన్ ఉద్దేశించి చంద్రబాబు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎవరు దోచేశాడు? శాండు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సంవత్సరానికి 750 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది. ఈ రోజు నువ్వు ఉచిత ఇసుక పేరుతో నీ తెలుగుదేశం పార్టీ నాయకులు పంది కొక్కుల్లాగా ఇసుకను దోచుకుంటా ఉన్నారు. మరి మీకు ఎంత వాటాలు వస్తున్నాయి చెప్పండి. అలానే మీరు చూస్తే ఏది ల్యాండ్ 99 పైసలతో ఉర్ఫా గాలకి, బఫూన్ గాలకి, తెలుగుదేశం పార్టీ బినామీ గాలకి, లుల్లు గాలకు, లేదంటే ఇంకొక పనికిమాలిన రియల్ ఎస్టేట్ వాళ్ళకు 99 పైసలకి ల్యాండ్లు దోచిపెడుతుంది ఎవరు? నిన్న గీతంకి 5,000 కోట్ల రూపాయల భూముల్ని, ప్రభుత్వ భూమిని వాళ్ళు ఆక్రమించేశారు కాబట్టి వాళ్ళకే రాసిచ్చారు. సిగ్గు లేదు మళ్ళీ మాట్లాడటానికి చంద్రబాబు నాయుడు గారు. ఎవడు ల్యాండ్లు దోచుకుంటుంది? శాండ్ దోచుకుంది ఎవరు? మీరు కాదా? మైన్స్ లేదు సిలికాన్ కానీ క్వాజ్ కానీ ఇలాంటి ఖనిజ సంపద అందరినీ దోచుకుంటా, వైన్ మద్యం పేరుతో 99 రూపాయల ఏదైతే బ్రాండ్ల పేరుతో కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొని వచ్చి ప్రజల ప్రాణాలను నాశనం చేస్తూ ఓ పక్క కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లని ప్రజల్లోకి ఇచ్చి ప్రతి 3 బాటిల్కి ఒక కల్తీ బాటిల్ వైన్ షాపులకి, బెల్ట్ షాపులకి తరలిచ్చి ఈరోజు వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడుతుంది ఎవరు? మీరు చేసేటటువంటి ఏదైతే దుర్మార్గాలన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం, జగన్ గారు చేసినటువంటి మంచినంతా మీరు క్రెడిట్ దొబ్బేయటం, జగన్ గారు చేసిన మంచిని మీరు క్రెడిట్ దొబ్బేస్తారు, మీరు చేసేటటువంటి చెత్త పనులని జగన్ గారి మీదకి నెట్టేస్తారు. 50 ఏళ్ళు వస్తున్నాయంట ఇది రాజకీయాల్లోకి వచ్చి ఇంకో 2 ఏళ్ళలో. ఈ 50 ఏళ్ళు కదా నీకు రాజకీయాల్లోకి వచ్చి 50 ఏళ్ళు అవుతుంది కదా. నీ 50 ఏళ్ళలో నువ్వు చేసిన ఒక మంచి కార్యక్రమం చెప్పు. ఒక మంచి కార్యక్రమం నిన్ను చూస్తే గుర్తొచ్చే చెప్పు. వెన్నుపోట్లు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు, దుర్మార్గమైనటువంటి మనస్తత్వం తప్ప ప్రజలకు ఒక్క మేలు చేసావా? 50 ఏళ్ళు అయిందంట రాజకీయాల్లోకి వచ్చి. దావోస్ వెళ్ళి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని వస్తున్నా. ఏది, ఏ పరిశ్రమ తెచ్చావు? 15 సార్లు పోయావు దావోస్ మ్యాన్ నువ్వు. ఏం తెచ్చావు? 18 నెలల్లో అంటే 20 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయంట. నమ్మండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రుద్దుతూ ఉంటారు, ఒక్కటంటే ఒకటి తీసుకొచ్చింది లేదు. ఎక్కువ సంతానం ఉంటేనే ఎన్నికల్లో పోటీ, ఇది ఒకరికంటే ఎక్కువ ఉంటేనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తారంట. ముందు మరి మీ ఇంటి దగ్గర సాంప్రదాయం శ్రీకారం చుట్టండి. ఈ జనాలు పెంచే పరిస్థితి లేకపోతే ఒక పక్క తినడానికి తిండి లేదు, చదువుకోవడానికి సరైనటువంటిది వసతులు ఇవ్వట్లేదు. మీరు వైద్యాన్ని తీసుకెళ్లి పీపీపీ అని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఉచిత విద్య ఎత్తుకుపోయింది, ఉచిత వైద్యం ఎత్తుకుపోయింది, ఆరోగ్యశ్రీ ఎత్తుకుపోయింది. ప్రజలు పిల్లలు కనాలంట ఒక్కొక్కరు ముగ్గురు నలుగురిని. మైండ్ ఏమన్నా పోయి మాట్లాడుతున్నావా? పిచ్చి ఏమైనా ఎక్కి మాట్లాడుతున్నావా? ఎన్ని అడ్డంకులు సృష్టించినా రాజధాని ఆగదు. రాజధానికి ప్రధానమైన అడ్డంకి నువ్వు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి పట్టినటువంటి శాశ్వత దరిద్రం ఎవరన్నా అంటే అది నువ్వే చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే రైతుల్ని సర్వనాశనం చేసావు, ఇప్పటికి వాగుల్లో వంకల ఫ్లాట్లు ఇచ్చి ఇంకా భూముల సేకరణ రెండో దశ, మూడో దశ, మీ బొందలో దశ అంతా ఇష్టం వచ్చినట్టుగా ఇప్పటికే 50,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి రాజధాని పేరుతో నాశనం చేస్తుంది ఎవరు? మీరు కాదా? రాజధానికి పట్టినటువంటి శాశ్వత అడ్డంకి ముందు మీరు, ఇంకెవరు లేరు. ముందు మీరు, తర్వాత మీ పత్రికలు. కరెంట్ ఛార్జీలు తగ్గించేశాడంట. యాడిని తగ్గించావు? 20,000 కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచి కరెంట్ ఛార్జీలు తగ్గించానని చెప్పి 39 పైసలు తగ్గించాడంట.
ఎంత పెంచాడు చూడండి. ఇంధనము విద్యుత్ కొనుగోలు ఖర్చు సర్దుబాటు అంటే ఏమంటారంటే మనం FPCA అంటారు, fuel and power purchase cost adjustment అని. 2024 అక్టోబర్ 25 6,072 కోట్లు వేశారు. 2024 నవంబర్ 29 9,412 కోట్లు. 2025 సెప్టెంబర్ 27 1,863 కోట్లు. మళ్ళీ ప్రొవిజనల్ FPPCA charges కింద 2,780 కోట్లు. మొత్తంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 20,135 కోట్లు కరెంట్ ఛార్జీల పేరుతో దోచుకున్నాడు ప్రజల నుంచి. 20,000 కోట్లు. 20 నెలలు కూడా కాల ఇలా అధికారంలోకి వచ్చి మళ్ళీ కరెంట్ ఛార్జీలు తగ్గించా అని చెప్పి అబద్ధాలు చెబుతా నిరంతరం ఇదే ప్రచారం. గంజాయి సాగంటే మొత్తం అసలు ఏడా లేకుండా పోయిందంట. ఏడా లేకుండా పోయింది. మరి ఆదినారాయణ రెడ్డి ఇంట్లో ఎందుకు వచ్చింది? అలా కొడుకు ఏమని ఎమ్మెల్యే కొలికపూడి గారే చెప్పారు కదా, ఎంపీ కేశినేని చిన్ని మనుషులు అమ్మిస్తున్నారు గంజాయి అని చెప్పి, మళ్ళీ నువ్వు గంజాయి మొత్తం పోయిందని చెప్పి ఇక్కడ అబద్ధాలు. నిరంతరం ఇదే దుష్ప్రచారం మీదే మీరు మనుగడ సాధిస్తున్నట్టున్నారు. నిరంతరం ఇదే దుష్ప్రచారమా? కనీసం కొద్దిగా సిగ్గులేదా? ఇక్కడ చూస్తే ఇది ఉంటే అసలు ఎంత దారుణంగా ప్రచారం చేస్తాడంటే ఇదే 700 కోట్లు. తిరుమల మీద లడ్డూలు అంటే లడ్డు కల్తీ చేశారంట. ఎవరు చేశారు? లడ్డులో జంతువులు కొవ్వని చెప్పి నోటికి ఏదొస్తే అది మాట్లాడినటువంటి దుర్మార్గమైనటువంటి ఉన్మాదమైనటువంటి మనిషి నువ్వు కాదా? లడ్డులో ఎక్కడ కల్తీ జరగల, కల్తీ జరగలేదు, మీరు అన్న జంతువులు కొవ్వు లేదు. రెండు రకాలుగా మీరు దుష్ప్రచారం. ఎంత దుర్మార్గమైనటువంటి మనుషులు నా తెలిసి జీవితంలో నీలా నీకంటే దుర్మార్గుడు కూడా ఉండడు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ హిట్ అంటే సూపర్ 6ని సూపర్ హిట్ చేశాడంట. సూపర్ హిట్ 6 ఇచ్చేసాం అందరికీ, సూపర్ హిట్ అయిందా? ఇంకా అసలు ఏం మనుషులు, ఎంత దుష్ప్రచారం రోజు రోజుకి, రోజు రోజుకి చంద్రబాబు నాయుడు గారి దుష్ప్రచారానికి అద్దు అదుపు లేకుండా పోతుంది. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో కేంద్రం ఇచ్చిన నిధులు ఎక్కువగా ఎందుకు ఖర్చు చేయట్లేదని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఆయన ప్రశ్నించారు. ఈ సందర్భంగా పట్టాభిని ఉద్దేశించి మాటలకు పరిమితం కాకుండా అమలుపై దృష్టి సారించాలని, అప్పుడే సరైన నాయకులు అవుతారని సూచించారు. కొంచెం అటు గడ్డి పెట్టండి. ముందు స్వచ్ఛాంధ్ర నుంచి కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి, దానికి సమాధానం చెప్పండి. నేను ఈ అతి చేసే ఒక మనిషిని చంపాడు ఆ పట్టాభి. అతను తమాషాలు చేస్తున్నామని చెప్పి ప్రభుత్వ అధికారం మీద సీరియస్ అవ్వటం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం వల్ల ఒక ప్రభుత్వ ఉద్యోగి ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పట్టా వల్ల చనిపోయినటువంటి పరిస్థితి. ముందు దాని మీద యాక్షన్ తీసుకోండి. నిరంతరం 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 దుష్ప్రచారం తప్ప.